హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము TISSUE CHANDHERI పట్టు శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి లైట్ పీచ్ షేడ్లో ఉందండి ఇది. దీనికి బార్డర్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బార్డర్ వస్తుంది, సిల్వర్ తోటి బార్డరు. మొత్తం శారీ అంతా టిష్యూతో ఉంటుంది. దాని మీద బుటీస్ ఇలా సిల్వర్ జరీతోటి డిజైన్ వస్తుంది. దానిపైన మళ్ళీ పిస్తా గ్రీన్ థ్రెడ్ తోటి ఇలా వీవింగ్ వచ్చింది. పింక్ కలర్ తోటి చిన్నగా మీనా వర్క్ లాగా వచ్చింది ఇది. శారీ అంతా బుటీస్, చీర మొత్తం ఇలాగే ఉంటుందండి. బూటీ డిస్టెన్స్ అంతా ఇంతే డిస్టెన్స్లో చివరి వరకు ఉంటుంది చీర. కింది వైపు బార్డర్ కూడా ప్లెయిన్ బార్డరే ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా సిల్వర్ జరీతో టిష్యూ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. మనం ఇదైనా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే కాంట్రాస్ట్ కూడా వెళ్ళొచ్చు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 20,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి లైలాక్ కలర్లో ఉందండి. దీనికి బార్డర్ వచ్చేసి సిల్వర్ వస్తుంది, two sides plain border. Sari మొత్తం టిష్యూతో ఉంటుంది. మధ్యలో బుటీ మాత్రం ఇలా సిల్వర్ జరీతో డిజైన్ ఇట్లా బాల్ లాగా షేప్ వస్తుంది. దానిపైన బర్డ్స్ ఇలా మీనా వర్క్తో వచ్చాయి. పిస్తా గ్రీన్ అండ్ పింక్ కలర్తో వచ్చింది బుటీ. శారీ అంతా ఇలాగే ఉంటుంది బుటీ. టిష్యూ అంటే వెయిట్ ఉంటుంది అనుకున్నా, వెయిట్ ఏమి ఉండదు, లైట్ వెయిటే ఉంటుంది శారీ. ఇది కింది వైపు బార్డరు, పళ్ళు సిల్వర్ జరీతో టిష్యూ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 20,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి క్రీమ్ కలర్లో ఉందండి, పేస్టల్ షేడ్. దీనికి టూ సైడ్స్ ఇలా సిల్వర్ బార్డరే వస్తుంది, ప్లెయిన్ బార్డరు. మధ్యలో అంతా ఇలా బుటీ ఉంటుంది. సిల్వర్ జరీతో ఇలా బుటీ వచ్చి మధ్యలో గ్రీన్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది. ఒక 3 ఫ్లవర్స్ ఒక బంచ్ లాగా వచ్చింది డిజైన్ ఇది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది బుటీ.
కింది వైపు బార్డరు, ఇది పళ్ళు, టిష్యూ పళ్ళు వస్తుంది. Blouse sari colour plain blouse వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 16,000 రూపీస్ అండి. సేమ్ డిజైన్లో ఇంకొక colour light olive green colour. దీనికి కూడా బార్డర్ సిల్వర్ బార్డరే వస్తుంది, టూ సైడ్స్ ప్లెయిన్ బార్డరు, మధ్యలో అంతా బుటీస్, బుటీస్ మధ్యలో లైట్ పీచ్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది. శారీ అంతా ఇలాగే ఉంటుంది బుటీ. కింది వైపు బార్డరు, ఇది పళ్ళు అండి, టిష్యూ పళ్ళు వస్తుంది సిల్వర్ జరీతోటి. బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి డార్క్ గ్రే కలర్లో ఉందండి, ఇది కొంచెం బ్లూ షేడ్లో కూడా అనుకోవచ్చు. దీనికి సిల్వర్ బార్డర్ వచ్చింది టూ సైడ్స్, మధ్యలో అంతా ఇలా చిన్న బుటీ వచ్చింది, ఫ్లవర్ బుటీ లాగా చిన్న బుటీ వచ్చేసి మధ్యలో చిన్న డాట్ లాగా మెరూన్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది. బూటీస్ అన్నీ చిన్నగా ఉన్నాయి కానీ చీర నిండా దగ్గర దగ్గరగా ఉన్నాయి బూటీస్ అన్నీ. కింది వైపు బార్డర్ కూడా సేమ్ బార్డర్, ప్లెయిన్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు వచ్చేసి ఇట్లా చిన్నగా డాట్స్ లాగా పళ్ళు వచ్చింది సిల్వర్ జరీతోటి. Blouse sari colour plain blouse వస్తుంది. దీనికి ఇదైనా వేసుకోవచ్చు, లేదంటే ఇందులో డాట్స్లో ఉన్న మెరూన్ కలర్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 16,000 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలర్ లైట్ పిస్తా గ్రీన్ కలర్. దీనికి కూడా two sides silver border, plain border వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఫ్లవర్ బుట్టి, చిన్న బుట్టి వచ్చింది. ఆ ఫ్లవర్ మధ్యలో రెడ్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది. కింది వైపు బార్డరు, ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 16,000 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇది ఇంకొక colour, two sides plain silver border వచ్చింది, మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చాయి, ఫ్లవర్ బూటీ వచ్చింది. దాని మధ్యలో బ్లూ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది, డార్క్ బ్లూ కలర్ తోటి. శారీ అంతా చాలా దగ్గర దగ్గరగా ఉంది బూటీ. కింది వైపు బార్డరు, ఇది పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి లైట్ లావెండర్ కలర్లో ఉందండి ఇది. దీనికి టూ సైడ్స్ బార్డర్ ఇలా సిల్వర్ బార్డర్ వచ్చింది. బార్డర్ పైన గ్రీన్ కలర్తోని అటువైపు ఇటువైపు చిన్న లైన్ లాగా వచ్చాయి వాటిపైన. మధ్యలో అంతా ఇలా బుటీ ఉంటుంది. సిల్వర్ జరీతో బుటీ వచ్చేసి దాని కింద గ్రీన్ కలర్ తోటి లీవ్స్ లాగా డిజైన్ వచ్చింది మీనా వర్క్ తోటి. శారీ అంతా ఇలా బుటీ ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. ఇది పళ్ళు, సిల్వర్ జరీతోని టిష్యూ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 16,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి గ్రే కలర్లో ఉందండి, పేస్టల్ షేడ్లో. దీనికి టూ సైడ్స్ బార్డర్ ఇలా వస్తుంది. ప్లెయిన్ సిల్వర్ బార్డర్ వచ్చేసి దానిపైన బ్లూ కలర్తో పైన కింద లైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ ఉన్నాయి. ఆ బుటీస్కి ఫ్లవర్స్ మధ్యలో బ్లూ కలర్తో ఇట్లా డాట్స్ లాగా మీనా వర్క్ వచ్చింది. ఇది శారీ అంతా ఇలా ఉంటుంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. పళ్ళు సిల్వర్ జరీతో టిష్యూ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 16,000 రూపీస్ అండి. ఇవ్వండి చందేరి టిష్యూ పట్టు శారీస్లో ఉన్న కలెక్షను చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, Hyderabad, near Victoria metro station అండి. మార్నింగ్ 11 to evening 7 వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.